ఓవైపు కూలుస్తున్నా మరోవైపు టాస్క్ ఫోర్స్ అధికారులు చర్యలు తీసుకుంటున్నా మనల్ని కాదంటున్నా మనల్ని కాదన్నట్టు వ్యవహరిస్తున్నారు రియల్టర్లు. నాయకులే రియల్టర్లుగా మారి ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. GHMC పరిధిలో అక్రమ కట్టడాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తున్నారు. అక్రమంగా వెలుస్తున్న భవనాలను కూలుస్తున్న ఆకాశాన్నంటే అపార్ట్మెంట్లు పుట్టగొడుగుల్లా వెలుస్తూనే ఉన్నాయి. టీఎస్బీ పాస్ చట్టం కింద కనీసం దరఖాస్తు కూడా పెట్టుకోకుండా మేఘాలను తాకే కోటలను నిర్మిస్తున్నారు రియల్ ఎస్టేట్ అధికారులు. స్థానిక నేతలు అండదండలతో ఇష్టమొచ్చినట్టు రెచ్చిపోతున్నారు. రెండేళ్లుగా అక్రమ కట్టడాలు సాగుతున్నా నగరపాలక సంస్థ పరిశీలించకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. హెచ్ఎండిఏ జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారులు ఇప్పటికే 186 అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకున్నా ఇంకా వెలుస్తూనే ఉన్నాయి. ఇలా ఉండగా ఈ కారంగా బడా బిల్డింగ్స్ కడుతున్నారు బడా బాబులు. రెండంతస్తులకు పర్మిషన్ తీసుకుని 4-5 అంతస్తులు కడుతున్న కేటుగాళ్లు. రోడ్లు ఫుట్పాత్లు ఆక్రమిస్తున్నారు మాయగాళ్లు. ఈ కట్టడాలపై ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నారు పట్టణవాసులు.
వాళ్ళు.
మీ సార్ పేరు?
చంద్రశేఖర్.
ఏడుంటాడు?
విద్యానగర్ ఉంటాడు.
విజయనగరంలో.
ఒక నిమిషం ఆగు. అంటే అన్న మనం కూడా అడుగుదాం కదా. ఇప్పుడు అన్న ఒక అన్న గ్రూప్ అంటే ఎవరెవరు ఇంట్లో రాజయ్య రాజయ్య కూడా ఉందా?
న్యూస్ పేపర్ అందరు ఉంటారు అన్న.
ఇంకా టౌన్ ప్లానింగ్ అందరు
Town planning, GHMC, news paper, corporator, MLA అందరు.
అందరికి ఇచ్చేసి అందరికి ఇచ్చేసారు.
ప్యాకేజ్ మాట్లాడుకొని తీసేసుకుంటారు.
ఏం చేస్తావు? వచ్చిన వస్తుంది. నీ నెంబర్ ఈయన కూడా పెడతాం నీకు.
ఆహా, రాజా ఇప్పుడు డబ్బులు తీసుకున్నట్టునా?
ఓకే, తీసుకుని రాజయ్య బాబు ఎంత తీసుకున్నాను?
నాకు నేను అందులో ఇన్వాల్వే కాను. నా వరకు నాకు నా పనులు నాకే నడుస్తుంది.
ఆయన మున్షి కదా అన్న, ఆయనకి ఎట్లా ఇచ్చారు మీరు?
వాళ్ళ యూనియన్ మొత్తం ఒకటే అన్న. ఇక్కడ న్యూస్ పేపర్ ఇదంతా ఒకటే ఉంటారు, వాళ్ళంతా ఒకటే. వాళ్ళందరూ కూడా వచ్చి న్యూస్ పేపర్ యూనియన్ మొత్తం వచ్చి ఈయన కూడా ఇంకా మనకు తెలియదు అన్న.
అందరికి డబ్బులు ఇచ్చిండు ఆయన?
న్యూస్ పేపర్ వాళ్ళందరూ అయినా వీళ్ళంతా ఒక యూనియన్ కదా.
ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ కదా రాజా.
న్యూస్ పేపర్ వాళ్ళు, వీళ్ళు టౌన్ ప్లానింగ్ వాళ్ళు, ఇలా GHMC వాళ్ళు అంతా ఒకటే ఒకటే ఒక్కడే
ఎవరు
మీ సార్ ఏడుంటాడు?
వస్తారు అది.
మీ సార్ ఇచ్చిండా డబ్బులు? నువ్వు ఇచ్చినావు?
సారీ.
అంటే ఇంట్లో టీంలో ఎంతమంది వస్తారు?
ఇంకా మనకు GHMC వాళ్ళు, న్యూస్ పేపర్ వాళ్ళు.
GHMC వాళ్ళు.
మీ సార్ పేరు?
చంద్రశేఖర్.
ఏడుంటాడు?
విద్యానగర్ ఉంటాడు.
విజయనగరంలో.
ఒక నిమిషం ఆగు. అంటే అన్న మనం కూడా అడుగుదాం కదా. ఇప్పుడు అన్న ఒక అన్న గ్రూప్ అంటే ఎవరెవరు? ఇంట్లో రాజయ్య రాజయ్య కూడా ఉందా?
న్యూస్ పేపర్ అందరు ఉంటారు అన్న.
ఇంకా టౌన్ ప్లానింగ్ అందరు
Town planning, GHMC, news paper, corporator, MLA అందరు.
అందరికి ఇచ్చేసి అందరికి ఇచ్చేసి.
ఓవైపు కూలుస్తున్నా మరోవైపు టాస్క్ ఫోర్స్.